ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి మీ దేవుడు ఎటువంటి పరిస్థితిలోనైనను మీకు తోడయ్యున్నాడని మీరు మర్చిపోకండి. ఈ రాత్రి మీరు ఎన్నో అవసరతల నిమిత్తము లేదా ఆందోళనల వలన మీరు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారా? జీవితాన్ని ముందుకు కొనసాగించుటకు మీకు శక్తి చాలదని ఆలోచన కలిగి ఉన్నారా? అయితే ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ రాత్రి మీతో కూడా ఉన్నాడు. మీ యొక్క ప్రతి అవసరాన్ని ఆయన తీరుస్తాడు, మిమ్మల్ని రక్షిస్తాడు. మరి ఎటువంటి పరిస్థితిలోనైనను మరియు సందర్భంలోనైనను ఆయన మిమ్మల్ని సురక్షితముగా కాపాడుతాడు. ప్రియులారా, మిమ్మల్ని చుట్టుముట్టి ఉన్న దుష్క్రియలన్నిటినీ మార్చి మీకు సమస్తము మేలుకరముగా జరిగిస్తానని ఈ రాత్రి ఆయన మీకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ప్రపంచ యుద్ధ సమయములో జర్మనీ మీద దాడి చేయుటకు అమెరికా అధికార దళాలు కూడి వచ్చినవి. కానీ దృఢమైన జర్మనీ దళాలను చూసి ఏమి చేయాలో తెలియక అమెరికా జనరల్స్ భయముతో వణికిపోయారు. ఆ దళములోనున్న ఒక అమెరికా జనరల్ మాత్రం ఉదయముననే ప్రకాశవంతమైన ముఖముతో ఉత్సాహముగా వచ్చి, అంతా సిద్ధమేనా, మనము వెళ్ళి దాడి చేద్దామా అని అడిగాడు. ఇతర అధికారులు ఎంతో భయముతో నిండి ఉన్నారు. కానీ ప్రియులారా, దైవభక్తి గల ఆ జనరల్ వారిని చూసి, మీరెందుకు భయపడుచున్నారు? ఈరోజు ఉదయముననే నేను దేవుని వాక్యమును చదువుచుండగా, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును.
నిన్ను విడువను, నిన్నెడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు అన్న వచనముల ద్వారా యెహోవా దేవుడు నాతో మాట్లాడాడని వారిని ధైర్యపరిచాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు వాగ్దానము చేసిన ప్రకారము మీరు నడుము బిగించుకొని లేచి నిలబడండి. మనము ఈ యుద్ధములో విజయమును పొందుకొనగలమని వారితో చెప్పాడు. ఆ మాటలు విని వారందరూ ధైర్యము నొందారు. దేవుని వాక్యము నుండి ఈ ప్రోత్సాహకరమైన మాటల ద్వారా వారు ఆ యుద్ధములో విజయమును సాధించారు. ప్రియ సహోదరి సహోదరుడా, కొంచెము కూడా తీరిక లేని ఒక సైనిక అధికారి దేవుని వాక్యమును చదువుటకు సమయమును గడిపినప్పుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనము ఎంతగా దేవుని వాక్యమును చదవాలి కదా. అవును, ప్రతి రోజు దేవుని వాక్యము ధ్యానము ద్వారా దేవుడు మీకు తోడుగా ఉంటాడు. దేవుని వాక్యములో ఏ భాగము నుండైనను ప్రభు మీతో మాట్లాడతాడు. కాబట్టి ప్రతి దినము దేవుని వాక్యమును ధ్యానించండి. ఆయన యొక్క బలముతోనూ మరియు ఆలోచనతోనూ ఆ దినమును ప్రారంభించండి. ఆ మాటలు ఆ రోజునకు మీకు జీవమునిస్తాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రభు మీకు వాగ్దానము చేయుచున్నాడు. నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. ఈ మాటను నమ్మండి. మరియు మీరు వెళ్ళిన ప్రతి చోట దైవిక రక్షణ మరియు కాపుదలను మీరు చూడగలరు. ఇది ఆధ్యాత్మిక లేక శారీరక పోరాటమైనను సరే ఏవియు మీకు హానిని కలిగించవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ప్రతిదినము ఎదుర్కొంటున్న పోరాటాలను చూసి భయపడకండి. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉంటూ ప్రతిదినము దేవుని వాక్యమును క్రమము తప్పకుండా చదివినట్లయితే నిశ్చయముగా జీవము గల దేవుని మాటలు మీ జీవితాలను మరి మీ రాక పోకల నుండి క్షేమముగా కాపాడి సంరక్షించినట్లు దేవుడు మీ పట్ల గొప్ప అద్భుత కార్యాలను జరిగించి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించలాగిన అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ అద్భుతమైన మాటలను బట్టి నిన్ను స్తుతించున్నాం. అయ్యా, వాక్యములోని జీవమునిచ్చు శక్తిని, నడిపింపును మరియు ఆలోచనలయందు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మేము విశ్వసించినట్లు చేయము. ప్రతిదినము దేవుని వాక్యమును ధ్యానించుటకు మాలో నూతన వాంఛను కలిగించుము. అయ్యా, ఈ రాత్రి మాపై మరియు మా కుటుంబాలపై ఈ దైవిక రక్షణను పొందుకున్నటకు సహాయము చేయము. అయ్యా, నీ విలువైన వాగ్దానాలతో మా హృదయాన్ని నింపునట్లు చేయము. తండ్రి, భయము, ఆందోళన, అనారోగ్యము అన్ని మా నుండి తొలగించుము. ఎటువంటి పరిస్థితులలోనూ నీవు మాతో కూడా ఉన్నావని మేము విశ్వసించున్నాం. మోషేకు తోడయున్న దేవా, ఈ రాత్రి మాకును తోడుగా ఉండి సరైన మార్గములో మేము నడుచుటకు మాకు కావలసిన ఆలోచన మరియు నడిపింపును నీ వాక్యము ద్వారా మాకు తెలియజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగాల కొరకు ఆశ కలిగి ప్రతిరోజు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డలు విద్యను అభ్యసించుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి నా తండ్రి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా మీ కాపుదలలో బిడ్డలను కాపాడి సంరక్షించమని వేడుకొనుచున్నాను. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలకు, దూరదేశాలకు వెళ్ళిన ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాను. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను వారిని ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు బిడ్డలను నడిపించి మీ రక్షణ సువార్త బిడ్డల ద్వారా అందించమని వేడుకొనుచున్నాను. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాను. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతిదినము క్రమము తప్పకుండా బిడ్డలు ఈ వాక్యాన్ని విని ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించి వారి ప్రార్థన విన్నపాలను నాకు తెలియజేయుచుండగా అయ్యా వారిని వారి ప్రార్థన విజ్ఞాపనలను ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో కొదవగా ఉన్న ప్రతి దానిని సమృద్ధికరముగా ఆశీర్వాదకరముగా మార్చి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండుమని వేడుకొనుచున్నాను. అయా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.